శ్రీరామ్ సాగర్ రెండో దశ ద్వారా జిల్లాకు గోదావరి జలాలను తీసుకువచ్చి ఇక్కడ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తానని తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదం తెలిపినందుకు గాను తుంగతుర్తిలో ఆదివారం నిర్వహించిన కృతజ్ఞతా సభకు హాజరై ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఎస్ఆర్ఎస్పీ, దేవాదుల ప్రాజెక్టుల ద్వారా సాగునీటిని తెచ్చేందుకు గాను పెండింగ్లో ఉన్న పనులు, కాలువ పొడిగింపు, మరమ్మతులు చేయించి సాగునీరు అందించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ నెలాఖరు వరకు అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు అందించి నాణ్యమైన బియ్యాన్ని లబ్ధిదారులకు అందజేయనున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు తాను రాజకీయ పార్టీ అధికారిక సమావేశాలకు నియోజకవర్గాల్లో పాల్గొనలేదన్నారు. ఎందుకంటే తమ నాయకుల మధ్య రాజకీయ భేదాలు రావద్దనే కారణంతోనే రాలేదన్నారు. ఇక నుంచి నియోజకవర్గ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టి మాజీ మంత్రి దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన సలహాల మేరకు ఎమ్మెల్యే మందుల సామెలకు అండగా ఉండి నియోజకవర్గాన్ని ఆదర్శంగా నిలిపేందుకు కృషి చేస్తామన్నారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రైతులు వరి, ఇతర పంట పొలాలతో పాటు ఆయిల్ ఫామ్ తోటలు పెంచాలని, వాటి ద్వారా లక్షాధికారులను చేస్తానని హామీ ఇస్తున్నానన్నారు. ఎమ్మెల్యే మందుల సామెల్ మాట్లాడుతూ దేశ చరిత్రలో నిలిచిపోయేలా కాంగ్రెస్ ప్రభుత్వం సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణన చేయడం అభినందనీయమన్నారు. అనంతరం ఎంపీలు చామల కిరణ్ కుమార్ రెడ్డి, రఘువీరారెడ్డి, ఎమ్మెల్యేలు వేముల వీరేశం, లక్ష్మీకాంతరావు, మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ శంకర్ నాయక్, ఏఐసిసి అధికార ప్రతినిధి రామ్రెడ్డి, సర్వోత్తం రెడ్డి, డీసీసీ అధ్యక్షులు Cheviti Venkanna Yadav, Tirumala Pragada, Anuradha, market committee chairman Giridhar Reddy, DCCB director Saidulu తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లాలో ఎక్కడెక్కడైతే ఇరిగేషన్ పనులు పెండింగ్ ఉన్నాయో, అవకాశం ఉందో తప్పనిసరిగా ఈ క్రమంలో చేయిస్తా అని చెప్పి కూడా మాటిస్తున్నా. తుంగతుర్తి నియోజకవర్గంలో ఎంతమంది అర్హత ఉంటే అంతమందికి రేషన్ కార్డులు ఈ నెలాఖరు లోపుగా ఇప్పిస్తా అని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నాం. మిత్రులారా, రేషన్ కార్డులు ఇప్పించడమే కాదు, మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న విప్లవాత్మక నిర్ణయంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మరి మన ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో సహా యావత్ కేబినెట్ తీసుకున్న ఒక విప్లవాత్మక మార్పులో వచ్చే నెల నుంచి రేషన్లో మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వబోతుందని చెప్పి కూడా నేను సభాముఖంగా మనం చేస్తున్నాను. మరి ఈరోజు ఈ సభ సందర్భంలో గురించి మీకు 2 నిమిషాలు మనం చేస్తా. మందుల శామ్యూల్ నన్ను పిలిచినప్పుడు వాస్తవంగా నేను తుంగతుర్తి కాన్స్టిట్యున్సీకి ఎక్కువ రావడం లేదు. ఇక్కడ నేటివ్ అయినా తుమ్మల గారు నేను కొంత రావడం తగ్గించుకున్నా. ఎందుకంటే నేను వస్తే ఇక్కడ నేను నేటివ్, ఎవరెవరు నా వెంబడి వస్తారు, ఆ తర్వాత మళ్ళీ పంచాయతీ అని చెప్పి నేను చాలా కాలం నుంచి ఇక్కడ రావడం చాలా తగ్గించుకున్నా. అప్పుడప్పుడు హైదరాబాద్ నుంచి తాటిబొమ్మలు వచ్చి అట్టే పోయింది. కానీ నేను మందుల శామ్యూల్కి అండగా ఉంటూ దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో తుంగతుర్తి నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని ఈరోజు మీకు మాటిస్తున్నా. మందుల శామ్యూల్ నన్ను పిలిచినప్పుడు సందర్భం ఎస్సీ వర్గీకరణ గురించి, ఎస్సీ వర్గీకరణ గురించి ఆ విషయం ప్రజల్లో బలంగా తీసుకుపోవడానికి ఒక బహిరంగ సభ పెడుతున్నా, మీరు రావాలన్నారు. తప్పనిసరిగా ఆ సందర్భం, ఆ అవసరం కూడా ఉందని చెప్పి నాకు నేను మనవి చేస్తున్నాను.
ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్తమ్ గారి సలహా మేరకి మూసీని కూడా గోదావరి జలాలతోటి ప్రక్షాళన చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నల్గొండ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటువంటి భారీ కార్యక్రమాలు చేసేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా నల్గొండ ప్రజలకి ఎంతో సాహసోపేతమైన నిర్ణయాలు చేసే అవకాశం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చారు. కాబట్టి ఈ పెద్దల యొక్క సలహాతోటి రేవంత్ రెడ్డి గారు ఆచితూచి అప్పులున్నా, ఆర్థికపరమైనటువంటి భారం ఉన్నా, వెసులుబాటు లేకపోయినా 1,53,000 కోట్లు బాకీలతో పాటు వడ్డీ కట్టుకుంటూనే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని నిరాఘాటంగా కొనసాగించేటటువంటి శక్తి ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఉన్నారు. పార్టీ అధ్యక్షులు వెంకన్న గారు, శంకర్ నాయక్ గారు కష్టపడ్డారు కాబట్టి శంకర్ నాయకుని పిలిచి ఈనాడు శాసన మండలి చేశారు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఎంపీలు ఇద్దరు భారీ మెజారిటీతో ఈ దేశంలో పెద్ద మెజారిటీతో గెలిపించారు. శాసనసభ్యులు కూడా 100కి 100% గెలిచారు. ఒకటి కొద్దిగా మిస్ అయింది. అయినా సరే ఇబ్బంది లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సలహా మేరకి సూర్యాపేట జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి మీ మనిషిగా పనిచేసే అవకాశం తప్పకుండా ఆనాటి జానారెడ్డి గారి దగ్గర నుంచి ఈనాటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పనిచేసే అవకాశం నాకు ఆ భగవంతుడు కల్పించాడు.
వాళ్ళకు చెప్పు కుట్టినాం, వ్యవసాయానికి తొండం కుట్టాం.
చచ్చిపోతే డప్పు కొట్టాం, పెళ్లిళ్లకు డప్పులు కొట్టాం, కష్ట జీవులం. ఎక్కడ రాసి పోసినా పొత్తి పోసేది మేమే. దానికి రాసి కాపాడేది కూడా మేమే. అందుకోసం నేను మాదిగలకు చరిత్ర ఉంది. మాదిగలు ఏనాడు కూడా మోసంతో ఉండని మాదిగల నీతి నిజాయితీ ఉంటా. అందుకోసం కాంగ్రెస్ పార్టీ కూడా మాదిగలకు ఇవ్వాలా. ఈ జిల్లాలో ఉంటే మీ ఇద్దరు ఎమ్మెల్యేలు మాదిగలు ఉంటే మాదిగలు మొత్తం కూడా వన్ సైడ్ అయింది. అందుకని బీఆర్ఎస్ పార్టీ బొంద పెట్టింది. కనుక మాదిగలకు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సామాజిక కోణంలో ఆలోచించే వ్యక్తి అయితేనే ఇది న్యాయం జరుగుతుందని చెప్పి వారు ఉపసంఘం వేస్తే దానికి ఉపసంఘానికి గౌరవనీయులు మన దామోదర రాజనరసింహ గారు, గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, గౌరవనీయులు శ్రీధర్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, వాళ్ళందరూ కూడా వారి కమిటీ వేసి ఆ విధంగా దాని న్యాయబద్ధమైన వాద చేయాలని చెప్పి మాదిగలకు 9%, మాలలకు 5%, ఉపకులాలకు 1% చేసి సమన్వయం జరగాలి. ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడ న్యాయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ నిటారుగా నిలబడుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏబిసిడి, ఏబిసిగా డి అంటే అక్కడ ఆది ఆంధ్రుడు ఆంధ్ర, ఆనాడు ఏబిసిడి అంటే ఆది ఆంధ్రుడు కాబట్టి ఇక్కడ డి తీసేసింది కాబట్టి ఏబిసిగా చేయడం జరిగింది.
వ్యవసాయం చేస్తున్నారు, ప్రజా సేవ చేసేందుకు వస్తున్నారు. వీళ్ళందరి సహకారం కావాలని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. అసలు సభకు వచ్చింది వేరే మీటింగ్ పెట్టేటట్టు ఇంకా మాట్లాడేది, కానీ ఇది సందర్భం కాదు. ఒకటే సందర్భంగా మనం చేస్తున్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ మంత్రులందరికీ కూడా, మాదిగలైతేంది, బీసీలైతేంది, అందరూ కూడా, మనమందరం కూడా కృతజ్ఞత తెలపాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత మండల ప్రెసిడెంట్ చూస్తే గౌడ మండల ప్రెసిడెంట్ చేసినాను, యాదవ మండల ప్రెసిడెంట్ చేసినాను, ఒడ్డంగా మండల ప్రెసిడెంట్ చేసినాను, బెస్తలు చేసినాను, ముదిరాజులు చేసినాను, పెరకవాది చేసినాను. ఎన్నడూ కూడా నా దగ్గరి బంధువైన ఆ రోజు మార్కెట్ చైర్మన్ ఇయ్యలే, యువకుడు బాగా పనిచేస్తాడని నా తమ్ముడు వెంకన్నకు చైర్మన్ ఇచ్చాను. ఒక్కసారి కాదు, రెండు సార్లు ఇచ్చినాను. అదేవిధంగా రెండు సార్లు డిసిసి ప్రెసిడెంట్ చేసినాను.
మా దగ్గర సామాజిక న్యాయం జరుగుతున్నది. రేపు కులగణన తర్వాత, వర్గీకరణ తర్వాత పూర్తిగా ఈ మన రాష్ట్రంలో సామాజికంగా రావాలి, అందరికీ పదవులు రావాలి. ఎవరైతే పని చేసినారో తప్పనిసరిగా వాళ్ళ పని చేయాల్సిన, వాళ్ళ పదవులు ఇవ్వాల్సిన బాధ్యత ఉందని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. నిన్న మొన్న ఎమ్మెల్యే గారు వచ్చి నన్ను అడిగినారు, మీరు రావాలంటే తప్పనిసరిగా వస్తానని, తప్పనిసరిగా వస్తానని చెప్పినాను. అదేవిధంగా ఇక్కడ కూర్చున్న పెద్దలైతేంది, ఆడ కూర్చున్న పెద్దలైతే 94లో గ్రూప్ తగాదాలో టికెట్ ఇవ్వకుంటే 10,000 మంది కార్యకర్తలు నువ్వే ఉండాలని ఆలోచనతో నన్ను 3 కిలోమీటర్లు ఎత్తుకపోయి నన్ను నిలబెట్టి గెలిపించినారు. గెలిచిన తెల్లారి కూడా పోయి బయటికి వచ్చిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పిన. 40 సంవత్సరాల పైన ఈ ప్రాంతంలో ప్రతి గ్రామం తిరిగినాను, ప్రతి తండ తిరిగినాను. మా కుమారుడు చెప్తాడు అప్పుడప్పుడు, నాన్నగారు ఒక 50,000 మంది పేర్లు పెట్టి పిలగలుగుతామంటే నాకు అవకాశం దొరికింది. ఇక్కడైతే సూర్యాపేట అయిపోయింది. ఈ రెండు కూడా కోడపుల్ల నియోజకవర్గాలు కాబట్టి 40 సంవత్సరాల కాలంలో ప్రతి గ్రామంలో ప్రతి గల్లీ గల్లీ తిరిగినాను. అందుకొరకే నాకున్నటువంటి అనుభవం, అవగాహన మళ్ళీ కాంగ్రెస్ కు పునరంకితమై పని చేస్తానని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరొకసారి క్యాబినెట్ మంత్రులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మంచి నిర్ణయం తీసుకున్నా, ఎస్సీ వర్గీకరణ అయితేంది, కులగణన అయితేంది, మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి సందర్భంగా మనం ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి పాదాభివందనం చేస్తున్నామని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం.